రాజకీయాల్లో సంచలనం నమోదైంది ఎన్డిఏ ఎంపీ ప్రభాకర్ రెడ్డి చాతుర్యంతో ఇంటూరు రాజేష్ ఏకాసాది పోయి వచ్చారు ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే దివి శివరామ్ సహకారంతో ముగ్గురు సమన్వయంతో పనిచేసి ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావు గెలిపించుకునేందుకు సిద్ధమయ్యారు ఇన్నాళ్లు వర్కాలు ఉన్న వీళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ సమన్వయంతో ఒకటవడంపై టిడిపి ముఖ్య నేతలు నాయకులు కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు కతుకూరు రాజకీయాల్లో సంచలనం నమోదైంది ఎన్డీఏపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చాతుర్యంతో కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు టిడిపి నాయకులు ఇంటూరు రాజేష్ ఏకాతాటిపై వచ్చారు ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే దివి శివరాం సహకారంతో ముగ్గురు సమన్వయంతో పనిచేసి ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావు ని గెలిపించుకునేందుకు సిద్ధమయ్యారు ఇన్నాళ్ళు వర్గాలుగా ఉన్న వీళ్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమన్వయంతో ఒకటవడంపై టీడీపీ ముఖ్య నేతలు నాయకులు కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు నామినేషన్ తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా పార్టీ పోవాలంటే ఇక్కడ మూడి పెద్దనో నడుస్తుంది ఆ మూడిని ఒక ఇల్లు చేయాలనే వచ్చాను నా దేశం కింద వస్తున్నాను దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నాను ఈరోజు ఇది ఎట్లయినా మా దేశం చేశాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురుతో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది చాలా సంతోషం నామినేషన్ ముగ్గురిని ఒక ఏకృత్వాన్ని తీసుకురావడం పార్టీకి చాలా బలం ముగ్గురు కలిసేరంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుసు కూడా నేను చెప్తున్నాను ఇప్పుడు రాజేష్ నాగేశ్వరరావు శివరాము ముగ్గురు మూడు డైరెక్షన్స్ లో ఉండే అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వర గారికి సపోర్ట్ చేస్తూ ఇంక మీద ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధ లేకుండా ముందుకి సాగద్ది నేను మీ అందరి ముందు చెప్తున్నాను ఇప్పుడు రాజేశ్వరే కూడా పోయి నాగేశ్వర గారు నేను రాజేశ్వర కూడా పోతున్నాము పోయి ఒకసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపు నుంచి ప్రచారం కూడా ఒక నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు అంటే అందరు సపోర్ట్ ఉంటుంది ముగ్గురు సపోర్ట్ ఉంటుంది ముగ్గురు కలిసి ముందుకు తీసుకుంటారు ఈరోజు కార్యకర్తలు అందరికీ చెప్పాలా తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు సో మీ అందరు కూడా మన నాగేశ్వరం గారిని సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నారు మనస్పర్ధలు అనేది ఈ రోజు క్లియర్ అయింది సో ఎవరికి కూడా కన్ఫ్యూజన్ అవుతూ మనందరం తెలుగుదేశం పార్టీ నాగేశ్వర గారి మనం సపోర్ట్ చేయాలా ఎమ్మెల్యేగా అంటే ఎంపీగా నాకు సపోర్ట్ చేయాల సైకిల్ గుర్తు సో మీ అందరు ఎవరికైనా కనిపించకుండా ఎటువంటి అపోహాలు అన్ని పక్కన పెట్టేయండి వాళ్ళ ముగ్గురు ఒకటే ఇంకా మీదుట ప్రతి కార్యకర్త కూడా కష్టపడి మనందరం కష్టపడితేనే మనం రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలం ఎందుకంటే ఇంత ముందులాగా లేదు ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వాళ్ళందరినీ మనం పర్సనల్ గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కూర్చోబెట్టాలా మనం ఈరోజు ఇండియాలో కాంగ్రెస్ ఈ కూటలి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది ఎందుకంటే ఢిల్లీలో గవర్నమెంట్ దాని డౌట్ లేదు ఇక్కడ కూడా మనమే ఫోన్ చేస్తాము రెండు కలిసినప్పుడు మనం పూటలో ఉన్నాం కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా డెవలప్మెంట్ కి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు అంటే మన కందుకూరు అభివృద్ధికి ఇబ్బంది లేకుండా అందులో మనకి రామాయపట్నం పూర్తి రావడం పక్కన ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశం ఇక్కడ ఇప్పుడు ఈ అవకాశం తోటి యువతలు కూడా ఉద్యోగాలు ఫ్యూచర్ లో ఉద్యోగాలు కూడా ఎక్కడో మెడ్రాసు హైదరాబాద్ పోకుండా వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షలు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పుకుంటాడు సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీ గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ నిర్థం తీసుకొని